అది డ్రై రోస్ట్ కాదు, డ్రై రోస్ట్ అంటే కొంచెం తినడానికి, గ్రేవీ ఉండేది కొంచెం గుజ్జుగంటే
అంటే డ్రై రోస్ట్ కాదు, ఫ్రై. ఓకే.
గ్రేవ్.
కలుపుకోవడానికి.
గ్రేవ్ గ్రేవ్
చేసింది రసము,
అన్నము రసం. ఇప్పుడంతా డైటింగ్లు అని అంత ఫ్యాషన్ అయిపోయి ఆరుకు తినేయడం పొద్దు అంటే అదే హెల్తీ అనుకో.
ఆరు తినడము ఇప్పుడంతా
కానీ ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మూత పెట్టకూడదంటండి, మూత పెడితే వాటర్ వచ్చేస్తాయంట. Hi hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటే ఈ రోజు టీ వ్లాగ్ అయితే కుకింగ్ వ్లాగ్.
ఏం చేయాలమ్మా, నన్ను ఒకటే అమ్మా అని చికెన్ ఫ్రై చేయమ్మమ్మ, చికెన్ ఫ్రై అమ్మమ్మ.
ఈరోజు చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై
సరే అమ్మ చేస్తాను.
చాలా రోజులు అయింది నేను కూడా ఇంట్లో అసలు చికెన్ ఫ్రై చేయటమే మానేశాను. ఈ మధ్య చికెన్ అంటే అంత మంచిది కాదు అంటున్నారు కాబట్టి చికెన్ చాలా తక్కువ చేస్తున్నాం. కానీ ఈరోజు అయితే అమ్మతో స్పెషల్గా ఫ్రై అంటే కంప్లీట్ ఫ్రై అయ్యానా ఫ్రై అయినా ఫ్రై రసం అన్నం, అది కూడా ఈవినింగ్ టైం అండి.
ఫ్రై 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 రసం అంతే.
చాలా రోజుల తర్వాత నైట్ అన్నం వండుకొని రసము చికెన్ కూరతో తినబోతున్నాం. అదైతే ఎలా చేస్తుంది అనేసి చూపిస్తాను. అమ్మ బాగా చేస్తుంది ఈ రెసిపీస్ అన్నీ. అమ్మ చేసే రెసిపీస్ మీరు అలాగే చూసి చేయండి, చాలా బాగుంటుంది. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. చికెన్లోకి అల్లం తెల్లగడ్డ గట్టిగా చెప్పమా,
అల్లం పేస్టు, ఉప్పు పసుపు, ఉప్పు పసుపు ఆయిలు ఒక స్పూను వేసి ఉడకబెడుతున్నాము.
అల్లం తెల్లగడ్డ పేస్ట్ అవన్నీ వేసి ఉడకపెట్టాము. ఇది వచ్చేసి
తర్వాత ఇంకా అన్ని మసాలా పొడిలు వేసుకొని అప్పుడు ఫ్రై చేస్తాం. ఎర్రగడ్డల పేస్టు, టమాటా పేస్టు
ఇవి వచ్చేసి అది ఎంత కేజీ, ఒకటిన్నర కేజీ ఉంటుందా?
ఒకటిన్నర కేజీ
ఒకటిన్నర కేజీ చికెను. ఇది వచ్చేసి నేను ఒక చిన్న మీడియం సైజ్ ఆనియన్ ఒక ఆరు ఆరు కట్ చేసి పెట్టాను. ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు, టమాటో ఒకటి చాలామా ఫ్రైకే కాబట్టి మంచిగా కలుపుకునేటట్టు ఉండాలి కాబట్టి ఈ టమాటో, లేదనుకుంటే మనకి డ్రై రోస్ట్ అయితే అయితే అసలు టమాటో అవసరం లేదు కదమ్మా.
చాలే ఫ్రైకి. అవసరం లే.
ఇప్పుడు దీన్ని ఏదో మిక్సీకి వేయాలన్నా.
మిక్సీ వేస్తాను, కొంచెం గ్రేవీ బాగా వస్తుంది.
ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి సగం వేసేస్తున్నామా అంటే ఇప్పుడు ఆరు వేసాను, ఆరు తరిగానంటే ఒక ఇంచుమించు నాలుగు ఎర్రగడ్డలు దాకా వేసేసావు మిక్సీకి.
అంతే, గ్రేవీ బాగా రావాలంటే కొంచెం మిక్సీ వేసేసుకుంటే చాలు.
ఫ్రై అన్నావు, మళ్ళీ గ్రేవీ అంటున్నావు.
అదే ఫ్రైయే. ఫ్రై అంటే ఫ్రై కూడా కలుపుకోవాలి కదా గుజ్జుగా అంటే, మరి పొడి పొడిగా అంటే గ్రేవు
మరే ఫ్రై కాదు నువ్వు చెప్పేది. ఇక్కడ మా వీడియో చూసి మై
గ్రేవుగా
కాదని, పొడి పొడిగా అంటే ఫ్రై, ఇది కొంచెం రోస్ట్ లాగంటే కలుపుకోవడానికి గుజ్జుగా ఉండాలి.
అది అప్పుడు మనం చెప్పాల్సింది ఫ్రై కాదు, గుజ్జుగా కలుపుకుని
అదైనా ఫ్రైయే కదా.
ఫ్రైయే కదా అది, డ్రై రోస్ట్ కాదు.
అదైనా ఫ్రై అంటే డ్రై రోస్ట్ కాదు, ఫ్రై. ఓకే.
డ్రై రోస్ట్ అంటే కొంచెం తినడానికి, గ్రేవీ ఉండేది కొంచెం గుజ్జుగా అంటే కలుపుకోవడానికి.
గ్రేవ్.
గ్రేవ్ గ్రేవ్ ముచ్చటగా ఉంటాయండి పెద్దవాళ్ళ మాటలు. ఇప్పుడు దీంట్లో ఇది ఇంకా ఏమేమి అంతేనా?
మిక్స్ వేసేసి అంతే, మిక్స్ వేసి వేసేస్తా
అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేస్తావా? కొంచెం వెయ్యి. ఇప్పుడు ఇది మిక్సీకి పట్టేద్దామండి వీటిల్ని.
అంతే.
ఇప్పుడు ఇదిగోండి, ఇది పేస్ట్ అయితే చేసేసాను. ఇప్పుడు దీంట్లోకి ఈ ఒక్క టమాటాను కూడా మిక్సీకి వేసేద్దాం. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసాము, ఆయిల్ వేస్తున్నాము. అసలు చికెన్లో అండి ఉడికేటప్పుడు అయితే ఎంత వాటర్ వస్తున్నాయో చూడు. చాలామంది మా చికెన్లో ఉడకబెట్టకుండా డైరెక్ట్గా ఫ్రై చేసేస్తారు.
చేసిన అటు రెండు సార్లు నేను కూడా అక్కడ చాలా బాగుండింది.
బాగా వచ్చిందా?
కానీ ఫస్ట్ టైం ఇదే చేయడం కదా ఇక్కడ, మీకు నచ్చాలి కదమ్మా. మేము చేసాను అట్టే ఆట కూడా చేశాను.
అట్ట కూడా చేస్తారు కొందరు, కానీ నేను కూడా ఎక్కువ శాతం ఇట్లా ఉడకబెట్టే చేస్తా.
అంటే శ్రేయకు పంపించేటప్పుడంతా పెద్ద ఇది పెట్టి ఇట్ట చేసినాను, కానీ బాగుందమ్మా
ఎందుకనమ్మా మా శ్రేయాకి, మా అక్క వాళ్ళ పాపకు కూడా అమ్మ చేసే చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం.
ఇష్టం.
చేసి మరీ పంపిస్తూ ఉంటుంది అనమాట చెన్నైకి. పిల్లలు ఎందుకు మనవాళ్ళు మనవరాళ్ళందరికీ నువ్వు చేసే ఇష్టం, మేము చేసే బోర్ వాళ్ళకి.
చిన్నప్పటి నుంచి అలవాటు తిని అంటే ఎప్పుడు మా అమ్మ వాళ్ళు చేసేది నాకు బోరు కొడుతుంది, నువ్వు నువ్వు చెయ్యనింది.
నువ్వు చేయమ్మమ్మ, నువ్వు చేయమ్మమ్మ, వచ్చిన దగ్గర నుంచి ఇదే గోల.
సరే ఈరోజు కోడిగుడ్డు పులుసు చేసా, బిడ్డ పాపం పాయసం అడిగింది చేసా. అదండి బిడ్డలు.
ఇప్పుడు వచ్చేసి ఆనియన్, మనం కొంచెం మెత్తి పెట్టుకున్న ఆనియన్ని ఇట్లా ఫ్రై చేసేస్తున్నాను అమ్మ. ఇదిగో బిర్యానీ ఆకు కూడా కొంచెం వేసింది. ఇదిగో మా చెక్క కూడా అడిగావుగా, దాల్చిన చెక్క కొంచెం, బిర్యానీ ఆకు రెండు కూడా వేసి ఫ్రై చేస్తున్నాం. మంచి ఆరోమా, మంచి వాసన కోసమే కదమ్మా.
వాసన కోసమే, స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఉంటుంది బాగుంటుంది.
బాగుంటుంది. నీ వాసన అవి రాకుండా ఉంటాయి నాన్ వెజ్ కూరల్లో. చికెన్ పైన ఎందుకు మా మూత పెట్టావు?
ఇట్టుంటే కొంచెం మెత్తగా బాగుంటుంది, సాఫ్ట్గా.
సాఫ్ట్గా ఉంటుందా?
లేదంటే చెక్క అసలు బాగా డ్రై లాగా బాగుండదు, ఉడకదు.
డ్రైగా ఉంటాయి.
అందుకని కొంచెం మెత్తగా ఉంటాయి, బాగా ఉప్పు కారం కూడా పడుతుంది వేస్తే.
మూత పెట్టి ఉడికిస్తే కొంచెం మెత్తగా ఉంటాయి.
ఎర్రగడ్డ ముద్ద వేసేసాను ఇప్పుడు. ఇదో ఈ పాతకాలం వంటలు ఇప్పుడు అంతా లేటెస్ట్గా వచ్చేస్తుండ్రి.
కొంచెం ఎంత లేటెస్ట్ అయినా పెద్దోళ్ళు చేసే వంటలు వెనకాలే ఏదైనా. ఇప్పుడంతా షో షో వంటలు అయిపోయినాయి.
ఏదో పిల్లలు పాపం అప్పుడంతా చేసి పెట్టిన అలవాటుతోటి ఇంకా అమ్మమ్మ నువ్వు చేయాలంటు నీకే నచ్చదు.
రేపు వాళ్ళ పెళ్ళిళ్ళైనా కూడా చెప్పుకుంటారేమో, మా అమ్మమ్మ భలే చేస్తుంది వాళ్ళ వాళ్ళకి వాళ్ళందరికీ మా అమ్మమ్మ వంటలు అని.
పాపం
ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి కదా. ఇప్పుడు ఆపేసినావా చికెను?
ఆపేసా.
చాలా ఇంకా ఇప్పుడు టమాటో పేస్ట్ కూడా వేసేస్తున్నాం.
చాలు చాలు.
యాక్చువల్గా ఇప్పుడు అసలు అనుకోలే, అన్ఎక్స్పెక్టెడ్గా నైట్ ఇప్పుడు ఎంత ఏడున్నర ఎనిమిది అవుతుంది కదమ్మా టైము.
ఎనిమిది
అసలు ఇట్టే చేసుకునేది మనం చిన్న మా చిన్నప్పుడు ఏమా వర్షాకాలంలో అయితే మరీ ఎక్కువ ఫ్రై, అన్నము, రసం.
వేడి వేడిగా ఆయన బాగా భలే చేసింది రసము.
ఇప్పుడంతా డైటింగ్లు అని అంత ఫ్యాషన్ అయిపోయి ఆరుకు తినేయడం పొద్దు అంటే అదే హెల్తీ అనుకో, కానీ అప్పుడప్పుడు ఇట్లా ఇంకా అందరు ఉన్నప్పుడు తప్పదు.
ఆరు తినడము ఇప్పుడంతా
అనుకోకుండా సడన్గా ఇలా చికెన్ తెచ్చుకోవడం, మా అమ్మ ఫ్రై చేయడం టేస్టీ టేస్టీగా.
అంతే కదా.
నెక్స్ట్ ఇది పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా సైడ్కి వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నాం అనమాట. కారం మూడు స్పూన్లు వేసామా.
మూడు స్పూన్లు, అంటే చిన్న స్పూనే కదా.
కొంచెం మనం కారాలు ఎక్కువే తింటాం కాబట్టి స్పైసీగానే ఉంటుంది. కారం తక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించి చేసుకోవచ్చు.
అంతే.
ఇప్పుడు కరివేపాకు కూడా కొంచెం యాడ్ చేసేద్దాం. ఇప్పుడు చికెన్ కూడా వేసేసామండి. ఇంకా అంతే కదమ్మా, దీన్ని ఫ్రై చేసుకుంటా ఉండడమే అంతే.
దీన్ని రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా
కలుపుకుంటా ఫ్రై లాగా మంచిగా చికెన్ ముక్కలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు మంచిగా రోస్ట్ అయిపోవడమే దీని పని.
రోస్ట్ అయిపోవాలి. కడగాలి, రెండు మూడు సార్లు కడిగా, రెండు మూడు సార్లు కడిగినా చెత్త చూడైనా కానీ ఎంత దుమ్ము.
కొత్తిమీర కరివేపాకు శుద్ధంగా ఇట్లా కడిగి కడిగి ఇట్లా పక్కన పెట్టుకుంది అమ్మ వేయడానికి.
అబ్బా తల్లే,
ఇప్పుడు ఇది ఫ్రై అవుతా ఉంది. దీంట్లోకి వచ్చేసి ఇదిగోండి గరం మసాలా పొడి, ధనియాల పొడి, ఇవి లాస్ట్లో లాస్ట్లో వేస్తావు కదా, లాస్ట్లో వేస్తుందంటే ఇదంతా ఫ్రై అయిపోయినాక.
ఇంకా పొడి ఏమీ లేదు, లాస్ట్లో వేస్తా.
ఎంత తొందర అంటే నేను అటు వెళ్ళేటప్పటికి ధనియాల పొడి వేసేస్తా ఉంది. వీడియో తీస్తున్నాను కదమ్మా, వెయిట్ చేయాలి కదా నువ్వు. ధనియాల పొడి రెండు స్పూన్లు వేసావు, గరం మసాలా ఒక స్పూన్, అంతే చాలు.
చాలు.
ఇవన్నీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి వేయించి.
అంటే మన కారంలో ఉంటుంది కదా మసాలా కారం కాబట్టి అంత అవసరం లేదు.
మన మాది మసాలా కారం కాబట్టి కారంలో కూడా మాకు ఆల్రెడీ మసాలా ఉంటుంది కాబట్టి కొంచెమే మసాలాలు, ఈ ఎండకి మసాలాలు కూడా పర్లేదు మా,
అబ్బే ఘాటు వచ్చేస్తుంది.
లైట్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే మూత పెట్టకూడదంటండి, మూత పెడితే వాటర్ వచ్చేస్తాయంట. మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడే జస్ట్ ఉప్పు కారం చేశాను. అబ్బబ్బబ్బా అదిరిపోతుంది టేస్ట్ అయితే. ఇంకా అన్నంలో కూడా ఒక రేంజ్లో ఉంటుంది.
అందరూ చేస్తారండి, కాకపోతే రకరకాలు అది.
కానీ చాలా రోజులైంది మన రాట్లు అన్నము ఈ చికెన్ కూరలు చేసుకొని తిని.
అవును, నైట్ అన్నమే మానేసాం కదా.
ఈరోజు అయితే డైటింగ్ అంతా పక్కన పెట్టేసి తినాల్సిందే కమ్మగా. పక్క రోజు ఫుల్గా ఫాస్టింగ్ అయినా చేయాల్సిందే కానీ ఇట్లా
రోజు ఇదే మెత్త చేసింది. అప్పుడు దాకా ఒక నెల దాకా అన్నం లే మేము. అమ్మా తిన్నాము, నేను కవిత స్వీటీ మొత్తం తినేసాం అపురూపంగా.
ఆ! అంతే. బాగున్నప్పుడు తినేయడమే. ఇంకా కావాలంటే మళ్ళీ పక్క రోజు డైటింగ్ చేసుకోవడం అంతే.
భలే చేసింది. ఆమె ఇట్లా గ్రేవ్ ఉన్నట్టు కలుపుకోవడానికి ఇంకా రసం కూడా వేసుకోవాలి మేము, ఈ గ్రేవీతోనే కలిపేసుకున్నాం.
హ్మ్. హ్మ్. కమ్మగా ఉంటది. చిన్నప్పుడు గుర్తుందా? పిల్లకాయలందరూ మేము సెలవులకొచ్చినప్పుడు నాన్న ఎళ్లి తీసుకొస్తే ఇట్లే చేసి పెట్టేది.
అవును,
అందరం వెళ్ళిపోయేవాళ్ళమాట.
ఈసారి మేక కొనుక్కో.
మేము మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు సెలవులకి ఇంటికొస్తే అండి నాన్న ఎళ్లి మార్కెట్‌కెళ్ళి తెచ్చేస్తాడు. ఇప్పుడు ఎవరికి ఎంతమంది కనెక్ట్ అవుద్దో తప్పకుండా కామెంట్ చేయండి.
అసలు
నాన్నేమో ఉదయాన్నే మార్కెట్‌కెళ్ళి అన్నీ పట్టుకొని వస్తారనమాట. ఇంకా మా అమ్మ పని ఏంటంటే కంప్లీట్గా కిచెనే. ఇంకా నాన్న కూడా ఒప్పుకోడు, చేయాల్సిందే అంటాడు అమ్మని.
బిడ్డలు వచ్చారు కదా, చెయ్యాలి చెయ్యాలి.
బిడ్డలు వచ్చారు చేయాల్సిందే. ఇంకా మేము కూడా అప్పుడు ఏంటంటే చిన్న వయసు కదా, అంత తెలీదు, మెచ్యూరిటీ అంత ఉండేది కాదు. అసలు ఏమి హెల్ప్ చేసేవాళ్ళం కాదు పాపం మా అమ్మకి. ఏదో ఆ ఎర్రగడ్డలు అలాంటివి తరిగేయడం అవి మాత్రమే చేసేవాళ్ళం. అప్పుడు కోపం వచ్చేదమ్మా నీకు?
అయ్యి నువ్వేమి ఇచ్చేది పాపం, విజయమ్మ గారికి ఇచ్చేది, మసాలా ఇచ్చేది పాపము.
అదే నేనైతే అసలు చిన్నదాన్ని కదా, జాలి జాలి ఆట
ఈమె ఎప్పుడు ఈమె పెళ్ళైనప్పటి నుంచి ఈమె టక్కన టయానికి వచ్చేస్తుంది భోజనానికి. అప్పుడు నాన్న కోపం వస్తుంది, ఏమ్మా చెప్పొచ్చేది లేదా నువ్వు ఎటు వచ్చి కానీ సరే పోయి.
ఆట అనమాట. చిన్నపిల్లని కదా, ముద్దు కదా,
అప్పుడు వెళ్ళి ఇంకా అప్పుడు పోయి పులకాలు చికెను అప్పుడు బిర్యానీ అని తీసుకొచ్చి పెట్టేవాడు.
అవి తెచ్చేవాళ్ళు, మళ్ళీ ఇంట్లో కూడా చేసేవాళ్ళు అనమాట.
ఇంట్లో మళ్ళీ ఇంకా ఉంటుంది కదా, ఇంకా ఇదే చేసేవాళ్ళం.
అలాగా సెలవులకు వచ్చినప్పుడు తప్పదు కదండి, ఎంజాయ్ చేయాలి కదా మరి అమ్మోళ్ళ ఇంట్లో. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు మళ్ళీ ఒక్కసారి వేసేసిందమ్మా.
అంతే, అయిపోయింది.
ఇదిగోండి అంతే, చాలా బాగుంది చూడటానికి. మరీ రోస్ట్ కాదు, అలా అని గుజ్జు లేదు, కలుపుకోవడానికి ఉండే విధంగా అన్నమాట. ఇదిగోండి ఫైనల్గా ముక్క అయితే ఎంత స్మూత్గా ఉందో అసలు కూర అయితే.
స్మూత్గా మా సాఫ్ట్.
సరే సాఫ్ట్. ఇప్పుడే లాస్య వచ్చిందనమాట. లిఫ్ట్ దగ్గర లిఫ్ట్ ఏనా లిఫ్ట్ దగ్గరకు వచ్చిందా వాసన?
లిఫ్ట్ దగ్గరకు వచ్చింది వాసన, మంచి వాసన, సూపర్గా ఉంది,
బాగుందా? కమ్మగా ఉందా? అమ్మమ్మ చేసింది కోరిక తీరిందా?
సూపర్గా.
ఇదిగోండి నేను తింటున్నాను, అమ్మకైతే పెట్టేసినాను, తినింది. ఏమ్మా బాగుంది కదా?
చాలా బాగుందమ్మా. మా శ్రేయ ఉన్నా మా అని ఉన్నా వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత బాగా చేసినా అమ్మమ్మ నువ్వు చేయి అంటారు. శ్రేయ వచ్చినా కూడాను
మనవరాళ్ళు కదా, అమ్మమ్మ మీద ప్రేమతోనేమో.
వాళ్ళ అమ్మ ఏమంటారు, శ్రేయ వాళ్ళమ్మ ఉంటూ వద్దు అమ్మమ్మ బాగా చేసి నేను చేస్తాను అంటది. మా ఆపు నువ్వు, నేను చే అమ్మమ్మ చేస్తుంది అంటది. ఫ్రై అయినా చేపల కూర అయినా అమ్మమ్మ చేయాలంటది. అని కూడా ఇక్కడికి వస్తే ఈరోజు కోడిగుడ్డు పులుసు
ఇప్పుడు సోని వీడియో కాల్లో చూసి అబ్బా అమ్మమ్మ చేసిందా నోరు ఊరుతుంది అంటుంది. నువ్వు వచ్చినప్పుడు కూడా వస్తుందిలే అమ్మమ్మ, అప్పుడు చేస్తుందిలే అని చెప్పా.
పాపం చికెన్ ఫ్రై చేసి చేపి మన చేయించమన్నది.
వాళ్ళకి చిన్నప్పటి నుంచి అట్లా చేసి నువ్వు అలవాటు అయిపోయింది.
వాళ్ళు చిన్న పిల్లప్పుడు బాగా తినేవాళ్ళమ్మా, అదే అలవాటు కొంచెం చేయమంటారు. వీళ్ళేమంటే పాపం ఇప్పుడు నేను చేసేది అసలు నచ్చడం వల్ల, కానీ ఆ బిడ్డలు ఇష్టపడుతున్నారు, అందుకని చేశాను
ఇప్పుడు అంతా ఫ్యాషన్లు అయిపోయింది మా. ఇప్పుడు నువ్వు చేసావు సింపుల్గా చేసావు, ఎంత బాగుందో కమ్మగా.
అంత. వీరంతా అబ్బా
రసం రసము చికెన్ ఫ్రై అయితే వేరే లెవెల్లో ఉంటుందండి బాబు టేస్ట్ అయితే నిజంగా. రసం బాగుందమ్మా నేను పెట్టిన రసం?
సూపర్ ఉన్నాయి రసం కూడా, రెండు బాగున్నాయి ఈరోజు.
అబ్బా రసం కూడా సూపర్ అంటే పోండి, రసం కూడా బాగున్నాయి.
అయినా తెచ్చింది ఎముకలు తెచ్చేది రెండు
వద్దొద్దులే, ఇదే తినేస్తాలే.
వద్దులే.
తిను.
ఇదన్నమాట అండి మా చికెన్ ఫ్రై కథ. రసము అన్నము చికెన్ ఫ్రైతో కమ్మ కమ్మగా ఉంది. మీరు సేమ్ ఇదే విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
తిన్నాం.
ఇదన్నమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో, మంచి రెసిపీస్తో, మంచి వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. బాయ్ అండి. అమ్మతో కూడా బాయ్ చెప్పించేస్తాను.
బాయ్ అండి,
సరే సరే బాయ్.
బాయ్ బాయ్.